పిల్లల పాలిట పాపిష్టి జ్యోతి. ఇదేం చదువు చెప్పే రీతి? వీపంతా వాతలు, కమిలిపోయేలా దెబ్బలు. మూగ విద్యార్థి మీద టీచర్ల ప్రతాపం. మాటలు రాని విద్యార్థిని చితకబాదిన టీచర్. ఏడ్చిన కన్నీళ్లు తప్ప మాట్లాడలేని పసిపిల్లాడు. యూకేజీ విద్యార్థిని అంతగా కొట్టాల్సిన అవసరం ఏముంటుంది? దెబ్బలకు విద్యార్థి చనిపోతే బాధ్యులెవరు? భారతీయత అనే వాట్సాప్ గ్రూప్లో పిల్లల దెబ్బల ఫోటోలు వైరల్. ఏ మీడియా ఏం చేయలేదని పరంజ్యోతి వ్యాఖ్యలు. మూగ విద్యార్థి మీద టీచర్ ప్రతాపం. పాఠాలు చెబుతున్నారా, కోపాలు తీర్చుకుంటున్నారా? మీకు పిల్లలు లేరా? వారిని ఇలాగే కొడతారా? పసివాడన్న కనికరం లేని టీచర్లు. ఎంత కొట్టినా ఏడవలేడు పిల్లాడు. చేతులు ఎలా వచ్చాయి టీచర్కు? warangal oasis school teacher నిర్వాకం. టీచర్ కొడుతున్నా అరవలేడు, ఏడ్చినా కన్నీళ్లు తప్ప మాటలు రావు. అలాంటి విద్యార్థిని కొట్టేందుకు టీచర్కు చేతులు ఎలా వచ్చాయి? మాటలు రాని విద్యార్థి మీద కనికరం లేకుండా దెబ్బలు. యూకేజీ విద్యార్థిపై ఇంత దాష్టికమా? విద్యార్థికి మాటలు రాకపోవడం నేరమా? మూగ విద్యార్థి మీద టీచర్ల ప్రతాపం. తల్లిదండ్రులను పిలిచి బుజ్జగింపులు. తల్లిదండ్రులతో పరంజ్యోతి బేరసారాలు. ఫీజులో రాయితీ కల్పిస్తామని తల్లిదండ్రులను వేడుకోలు. ఈ విషయాన్ని సుమోటోగా తీసుకుని స్కూల్ను మూసేయాలని విద్యార్థి సంఘాల డిమాండ్. విద్యాశాఖ సీరియస్గా తీసుకోవాలని కోరుతున్నారు. చైల్డ్ వెల్ఫేర్ వెంటనే స్పందించాలని కోరుతున్నారు. అతను యూకేజీ చదువుతున్న పసివాడు. రోజు స్కూల్కి వెళ్ళినట్టే వెళ్ళి ఇంటికి వచ్చాడు. తల్లి స్కూల్ యూనిఫామ్ మార్చేందుకు అబ్బాయి షర్టు విప్పింది. అంతే, ఆ అబ్బాయిని చూసి ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకుంది. గుండె లవిసేలా ఆ తల్లి ఏడ్చింది. ఆ అబ్బాయి వీపంతా తడిమి చూసింది. ఆ తల్లి చేయి వీపు మీద పడగానే ఆ పసివాడు విలవిల్లాడిపోయాడు. ముట్టుకుంటేనే జంకుతున్నాడు. వీపంతా ఎర్రగా మారిపోయింది. రక్తం కనిపించేలా వీపు మీద వాతలు తేలాయి. ఏం జరిగిందో చెప్పడానికి ఆ పసివాడికి మాటలు రావు. సహజంగా చిన్నపిల్లలకు మాటలు రాకపోవడం వేరు, కానీ ఆ అబ్బాయికి పుట్టుకతోనే మాటలు రావు. కానీ ఆ తల్లిదండ్రులు తమ పిల్లాడు చదువుకోవాలని ఆశించారు. అది కూడా ఎంత ఖర్చైనా సరే మంచి ప్రైవేట్ స్కూల్కు పంపాలని అనుకున్నారు. ఫీజులు చెల్లిస్తున్నారు. మాటలు రాకపోయినా మన మాటలు వింటాడు, మనం ఏం చెప్తాడో అర్థం చేసుకోగలడు. అందువల్ల స్కూల్కు పంపిస్తున్నారు. ఏం జరిగిందో ఏమో కానీ స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన ఆ పసివాడి వీపు నిండా వాతలే ఉన్నాయి. అది కూడా వీపంతా కమిలిపోయేలా దెబ్బలు కనిపిస్తున్నాయి. ఆ తల్లి తట్టుకోలేక ఏమైంది నానా అని అడిగినా ఏదీ చెప్పలేని మూగ జీవితం ఆ పసివాడిది. కనీసం టీచర్ కొట్టాడని చెప్పలేడు. టీచర్ కొడుతుంటే ఏడవలేడు. తన బాధను కన్నీటి రూపంలో తప్ప మరో రకంగా చెప్పలేడు. అందులోనూ టీచర్ కర్కశంగా కొట్టినా ఆ పసివాడు వద్దని వారించే వయసు కూడా కాదు. కొట్టకండి అనేందుకు నోరు లేదు. ఎదురు తిరిగే వయసు అసలే కాదు. ఎందుకు కొడుతున్నారని ప్రశ్నించలేడు. కొడుతుంటే చూస్తూ ఊరుకోవడం, బాధను ఓర్చుకోవడం తప్ప ఆ పసివాడు ఏమీ చేయలేని నిస్సహాయుడు. అలాంటి పసివాడిని కసితీరా కొట్టిన ఆ టీచర్ ఎవరో గాని అతను కర్కోటకుడు లేక రాక్షసుడు. ఒక పసివాణ్ణి ఇంతలా కొట్టడానికి వాడికి చేతులు ఎలా వచ్చాయి? అసలే మూడు నాలుగేళ్ల పిల్లవాడు, మాటలు రాని మూగవాడు. అలాంటి పిల్లాడిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మరింత పాఠాలు చెప్పాల్సిన మానవత్వం ఆ టీచర్కు ఉండాలి. అంతేకాని ఆ పిల్లాడిని కసితీరా కొట్టేంత దుర్మార్గుడు, టీచర్గా పనిచేయడానికి అనర్హుడు, శిక్షార్హుడు. అలా పసిపిల్లవాడిని కొట్టిన టీచర్ను నిజంగానే చెట్టుకు కట్టేసినా కొట్టినా తప్పులేదు. ఆ టీచర్ మిడిమిడి జ్ఞానం ఉన్నవాడైనా కావాలి, లేకుంటే ఆ స్కూల్ యాజమాన్యానికి వింతపోకడైనా కావాలి. ప్రైవేట్ స్కూళ్లకు పంపిస్తే పిల్లలకు దగ్గరుండి చదువు చెబుతారని అనుకుంటారు. కానీ ఇలా ఒళ్ళు కమిలిపోయేలా కొట్టడాన్ని ఎవరూ సహించరు. అసలు కొట్టిన వాడికి పిల్లలు ఉన్నారా లేరా? ఇంట్లో వాడి పిల్లలను అలాగే కొడుతున్నాడా? ఆరా తీయాలి. ఎందుకంటే బీఈడీ, టీటీసీ ట్రైనింగ్ తీసుకునే ఉపాధ్యాయులకు పిల్లల గురించి ప్రత్యేకంగా బోధన జరుగుతుంది. చైల్డ్ సైకాలజీ చదువుకోవాలి. పిల్లల మనస్తత్వాల గురించి పూర్తిగా అవగాహన చేసుకోవాలి.
ఎందుకంటే పిల్లల అందరి మనస్తత్వం ఒక్కలా ఉండదు. పిల్లలందరికీ ఒకే రకమైన ఆలోచనలు ఉండవు. కొంతమంది పిల్లలు స్వతహానే చదువుకుంటారు, మరికొంతమంది పిల్లలు ఆడుకుంటూ చదువుకుంటారు, కొంతమంది ఎప్పుడూ ఆటల మీదే దృష్టి సారిస్తారు, మరికొంతమంది విద్యార్థులకు ప్రత్యేక నైపుణ్యాలుంటాయి. ఇలా ఒక్కో విద్యార్థికి ఒక్కో రకమైన జ్ఞానం సొంతంగా ఉంటుంది. వాటిని గమనించి వారి వారి ఆలోచనలకు అనుగుణంగా పాఠాలు చెప్పడమే చైల్డ్ సైకాలజీ. ఇలా పిల్లాన్ని వీపంతా కమిలిపోయేలా కుట్టిన వాడి చదువు సంధ్యలేమిటో తెలుసుకోవాలి. పిల్లల్లో అల్లరి చేసేవాళ్లు కొంతమంది ఉంటారు. అయితే యూకేజీ చదువుకునే పిల్లల అల్లరి ఆనందంగానే ఉంటుంది. అలాంటి విద్యార్థుల అల్లరిని చూసి కోపం తెచ్చుకునేవాడు టీచర్గానే పనికిరాడు. అందులో నోటి నుంచి మాట రాని ఓ మూగ పిల్లాడు చేసే అల్లరి ఏముంటుంది? అలాంటి పిల్లలు అల్లరి చేయడానికి కూడా ఇష్టపడరు. ఎంతసేపు తోటి పిల్లలను గమనిస్తూ ఉంటారు, అంతే తప్ప వాళ్ళు ఇతర పిల్లలతో పోట్లాడేందుకు కూడా పెద్దగా ఆసక్తి చూపరు. అందరి వైపు ఒక రకమైన చూపులతో చూస్తూ మిగతా వారు గలగలా మాట్లాడుతుంటే నేనెందుకు మాట్లాడటం లేదన్న భావన తన మనసు ఆ పసిహృదయాన్ని ప్రశ్నిస్తూనే ఉంటుంది. అలాంటి పిల్లాన్ని కొట్టిన స్కూల్ యాజమాన్యంలో కనీసం పశ్చాత్తాపం లేదు. ఇకపై ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని చెప్పేందుకు కూడా యాజమాన్యానికి ఇష్టం లేదు. ఏ మీడియా నన్ను ఏం చేయలేదంటూ ఏం జరిగిందని ప్రశ్నించిన మీడియాతో యజమాని పరంజ్యోతి చిర్రబుర్రులాడడం వింతగా ఉంది, విచిత్రంగానూ ఉంది. తాజాగా ఆ పసివాడిని కొట్టిన దెబ్బలకు సంబంధించిన ఫోటోలు పెద్ద ఎత్తున భారతీయత అనే వాట్సాప్ ద్వారా వైరల్ అవుతున్నాయి. warangal జిల్లా మొత్తం పాకిపోయింది. అది గమనించిన oasis school యాజమాని ఆ పసివాడి తల్లిదండ్రులను పిలిపించుకొని బేరసారాలకు దిగినట్లు కూడా సమాచారం. ఈ విషయాన్ని పెద్దది చేయకుండా తల్లిదండ్రులను బెదిరించినట్టు తెలుస్తుంది. తమ పిల్లాడి ఫీజులో రాయితీ కల్పిస్తామంటూ స్కూల్ మేనేజ్మెంట్ ఆ తల్లిదండ్రులకు ఆశలు కల్పించినట్లు విశ్వసనీయ సమాచారం. పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఈ విషయం వైరల్ అవుతుండటంతో మీడియా ప్రశ్నించేందుకు ప్రయత్నిస్తే వారిని పరంజ్యోతి బెదిరిస్తున్నారు. నా వెనక పెద్ద పెద్ద నాయకులున్నారంటూ చెబుతున్నట్లు మీడియా సర్కిల్లో చర్చ జరుగుతుంది. ఈ విషయం కొంతమంది పోలీసు అధికారుల దృష్టికి వచ్చింది. ఏం జరిగింది, మీ స్కూల్ బస్సులు ఇలా రోడ్డు మీద ఉంటే ఎలా అని పోలీసు అధికారులు ప్రశ్నిస్తే మీ పై ఆఫీసర్కు ఏం కంప్లైంట్ చేస్తావో చేసుకో అని వారిని కూడా పరంజ్యోతి బెదిరించినట్టు తెలుస్తుంది. ఇలా స్కూల్లో దుర్మార్గాలు జరుగుతుంటే ప్రశ్నించిన వారిని బెదిరించే స్థాయికి విద్యాసంస్థలు ఎదగడం అనేది వ్యవస్థకే నష్టం. అందువల్ల విద్యాశాఖ జరిగిన సంఘటనపై వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. విద్యార్థిని అంతలా చితకబాదిన డీఈఓ, ఎంఈఓలు ఇంతవరకు స్పందించలేదు. ఆ స్కూల్లో ఏం జరిగిందన్న దానిపై వివరణ తీసుకునే ప్రయత్నమూ చేసినట్టు లేదు. ఇప్పుడు జరిగింది చిన్న సంఘటన కాదు. పసివాడిని వీపులో పిడికిలితో టీచర్ గుద్దితే ఆ పిల్లాడి ప్రాణానికి ఏదైనా హాని జరిగితే ఎవరు బాధ్యులు? అదృష్టం బాగుండి పిల్లాడు చేయని తప్పుకు శిక్షను అనుభవించి బయటపడ్డాడనుకోవాలి. అదే ప్రాణాల మీదకు వస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి? ఇక్కడ తల్లిదండ్రుల తప్పు కూడా ఉంది. అంత జరిగితే ఆ విషయాన్ని బయట పెట్టకపోవడం కూడా తప్పే. ఇవాళ ఆ అబ్బాయికి జరిగింది, మరోసారి మరో అబ్బాయికి జరగదన్న గ్యారంటీ ఏముంది? ఈ తల్లిదండ్రులను బెదిరించినట్లే ఇతర తల్లిదండ్రులను కూడా స్కూల్ యాజమాన్యం బెదిరిస్తుంది, భయపెడుతుంది. కనీసం మాటలు రాని పిల్లాన్ని ఎలా కొట్టారని ప్రశ్నించే ధైర్యం తల్లిదండ్రులకు లేదా? ఫీజుల్లో రాయితీ ఇస్తామని చెబితే అంగీకరిస్తారా? మీ పిల్లాడి ప్రాణాల కన్నా చదువు ఎక్కువ కాదు. ఆ స్కూల్ ఫీజు రాయితీ అంతకన్నా పెద్దది కాదు. ఇప్పటికైనా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకునే తల్లిదండ్రులు ఆలోచించుకోవాలి. వారి పిల్లలకు ఎలాంటి విద్యను అందిస్తున్నారు, తమ పిల్లలను టీచర్లు ఎలా ట్రీట్ చేస్తున్నారన్నది కూడా తెలుసుకుంటుండాలి. లేకుంటే స్కూళ్ల యాజమాన్యాల వేషాలు మితిమీరిపోతుంటాయి. విద్యాశాఖతో పాటు చైల్డ్ వెల్ఫేర్ శాఖ వెంటనే స్పందించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. విద్యార్థిని కొట్టిన టీచర్ను, ఆ స్కూల్ యజమాని పరంజ్యోతిని అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి వాటిని మొదట్లోనే కట్టడి చేయకపోతే మిగతా స్కూళ్లు కూడా ఇలాగే తయారవుతాయి. పసి హృదయాలకు గాయాలవుతాయి.